ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, అందంగా ఉండడానికి చేస్తున్నాను. అందంగా చందమామ ఎలా ఉందో అలా మీ ముఖం ఉండాలని నేను ఇప్పుడు చేస్తున్నాను. అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్కి రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందమైన ముఖం చూపెట్టడానికి నేను నాది బాధ్యత. అమ్మా, ఇలా నీళ్ళు పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకోండి, కొద్ది మందం గిన్నె తీసుకోండి. తీసుకుంటే ఎందుకంటే మందం గిన్నె తీసుకోమనంటే నీళ్ళు తొందరగా చల్లారుకోకుండా వేడిగా ఉంటాయి. అదే పలసని గిన్నె అనుకో, ఊరకలా పోయగానే చల్లారిపోతాయి అనమాట. మనం వేయగానే మరిగిపోతాయి కూడాను. అందుకని ఎప్పుడైనా మందం గిన్నె అన్నిటికీ పనికి వస్తుంది. నేను పెట్టాను, మీరు కూడా ఇలాగే నీళ్ళు పెట్టుకొని తప్పాలు పెట్టుకోండి. చూడండి అమ్మా, నీళ్ళు కాగినాయి, ఒకసారి చూడండి.
నీళ్ళు కాగలేదండి, ఉడుకుతున్నాయి కూడా.
కొత్త కొత్త ఒక్క స్పూను వామమ్మ. ఈ వాము మన ఒంటికి ఎంత బాగుంటుందో చెప్పలేను నేను, అంత బాగుంటుంది. ఈ నీళ్ళు కెరిలిన తర్వాత ఇది వేసుకొని
వాము వేసుకున్న తర్వాత మీరు కాసేపు మరగనివ్వండి. వాము వేసుకునే ముందు అసలు ఈ నీళ్లు పెట్టుకునే ముందు మన మొహానికి రోజ్ వాటర్ అప్లై చేసుకోవాలండి. రోజ్ వాటర్ మొహం మీదకి అప్లై చేసుకున్న తర్వాత అది కాసేపు అలా ఉంచుకునే లోపు ఈ లోపు ఈ నీళ్లు పెట్టుకొని వాము వేసుకోండి. ఒక స్పూన్ వాము వేసుకున్న తర్వాత పసుపు వేయమ్మా, పసుపు వేయండి ఒక స్పూను. ఈ రెండు కూడా మనకు ఉన్న ట్యాన్ ఉంది చూసారా, ఇది మనం ఇప్పుడు ఇదేం చేసుకుంటున్నామంటే మనం ఇప్పుడు ఆవిరి పట్టుకోవడానికి మనకి బ్యూటీ పార్లర్కి వెళ్ళామనుకోండి, ఫస్టు స్టీమ్ పెడతారు. ఆ స్టీమ్ మనం బయట కొనుక్కొని డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకోకుండా మన ఇంట్లోనే ఈ విధంగా మనం స్టీమ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పెట్టేది స్టీమ్ అనమాట. పసుపు ఆము వేసిన తర్వాత కొంచెంసేపు మరగనివ్వండి, మూత పెట్టండి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, స్టవ్ కట్టేసేయండి. కాసేపు అలానే ఉంచండి, ఆపద్దు, ఏంటి మూత తీయద్దు. మూత తీసిన తర్వాత పెద్దమ్మ ఆవిరి పెట్టి చూపిస్తుంది చూడండి. ఇది స్టీమ్ అనమాట. ఈ స్టీమ్ పెట్టుకోవడం వల్ల మన ట్యాన్ మొత్తం ఊడి బయటకు వచ్చేస్తుందండి. ఆ తర్వాత మురికి కూడా చాలా వరకు ఈ ట్యాన్ రూపంలోనే బయటకు వచ్చేస్తుంది. ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఇది మీరు పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు పెద్దమ్మ వేసుకున్నట్టుగా వేసుకోండి, స్టీమ్ పెట్టుకోండి. ఇలా స్టీమ్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి బ్లాక్గా ఉంటుంది చూసారా, బాగా మురిగి పట్టిపోయింది, ఈ ట్యాన్ అన్నది ఉండిపోద్ది, అదంతా ఓపెన్ అవుద్దండి. అది మనం ఇప్పుడు తర్వాత వేసుకునే ప్యాక్కి ముందుగా ఇలా ఈ విధంగా స్టీమ్ పెట్టుకోవాలి. మనం పార్లర్కి వెళ్ళినా కానీ రోజ్ వాటర్ మొహానికి అప్లై చేసుకున్న తర్వాత మనకి ఇలా స్టీమే పెడతారండి. దానికోసం మనం ఖర్చు పెట్టిన అవసరం లేదు. మీరు ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోండి. మీ వేడి ఎంత వేడైతే మీరు తట్టుకుంటారో అంత వేడిని బట్టి మీరు స్టీమ్ పెట్టుకోండి. తర్వాత ఇంకా తుండి తీసేసి మామూలు మంచి క్లాత్ ఇప్పుడు పెద్దమ్మ తుడిచి చూపిస్తుంది చూడండి, ఆ విధంగా తుడుచుకోండి. ఇదిగోండి చూడండి ఎంత వేడి ఉందో, ఇంత వేడి పెద్దమ్మ కాసింది. ఇదిగోండి మొహం చూడండి, పెద్దమ్మ మొహం ఎంత వేడెక్కిందో చూసారు కదా. అంటే చెమట పట్టింది, ఆ చెమట కాదు అది, ఆ
బెజ్జాల్లోనూ మురుగుంటుంది మన ముఖానికి, మనకు తెలీదు. ఇప్పుడు ఈ ఆయి పడితే ఆ ముఖంలో ఉన్న బెజ్జాల్లోనంతా పోయి మన శరీరం మనకి ఎలా ఉందో అది చూపెడుతుంది అనమాట మీకు. దీని గురించి మెత్తడి తుండుతో తుడుచుకోవాలి, బరక తుండ్లు పట్టుకోవద్దు, కొనవద్దు. రూపాయి ఎక్కువైనా మెత్తటి తుంట్లో పెట్టుకోండి, ఓకేనా?
ఆ తర్వాత అండి తుడిచేటప్పుడు కూడా మెత్తగా ఇలా మృదువుగా తుడవండి, కానీ బరాబరా తుడవకండి. పెద్దమ్మ తుడిచి చూపిస్తే చూడండి, మెత్తగా అలా ఇలా అద్దినట్టుగా దాన్ని మీరు చేయండి.
ఇలాగా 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 ఇలాగా
మీకు ఒకసారి చెప్తాను చూడండి, పెద్దమ్మ మొహం ఎక్కడైనా కానీ ముడతలు ఉన్నాయా చూడండి. ఆమె వయసుకి ముడతలు వచ్చినాయా ఎక్కడైనా?
ఇలాగా.
మామూలుగా ఈ వయసుకి చాలా వరకు ముడతలు వచ్చేస్తున్నాయండి. అసలు దాన్ని తగ్గించుకోవడం కోసం చాలా పార్లర్కి వెళ్తున్నారు, డబ్బులు కూడా ఖర్చు చేస్తున్నారు, చాలా రకాల క్రీములు వాడుతున్నారు. అదేం అవసరంలా, మన ఛానల్ చూసి మీకు నచ్చినవి చేసుకోండి. ఉన్నవి ఇంట్లో ఉన్నవే, ఖర్చు లేనివే ముడతలు పోతాయి. ఇప్పుడు చూడండి పెద్దమ్మ మొహం ఇందాక ఫస్ట్ చెప్పింది, ఇప్పుడు ఎలా ఉంది, ఎంత కలర్ ఇంప్రూవ్మెంట్ ఉందో చూసారా. ఓన్లీ స్టీమ్ మాత్రమే పెట్టింది, దీనికి ఇంత ఇంప్రూవ్మెంట్. ఇప్పుడు మీకు ప్యాక్ ఎలా వేయాలో చెప్తాను రండి. గిన్నె తీసుకొని దాంట్లో శనగపిండి వేసుకోండి. ఇది స్క్రబ్బింగ్ కోసం, ప్యాక్ ఇంకా వేయట్లేదండి. ఫస్ట్ మనం ఆవిరి పట్టుకున్న తర్వాత స్క్రబ్బింగ్ వేసుకోవాలి. దానికోసం శనగపిండి ఒక స్పూన్ వేసుకోండి, మొహానికి ఒక్కదానికే కాబట్టి. ఆ తర్వాత పచ్చిపాలు, మరగబెట్టిన పాలు పోయకండి, పచ్చిపాలు మాత్రమే వేసుకోవాలి. మనకు పొద్దున పాలు వస్తాయి కదా, అందులో కొద్దిగా తీసి పెట్టేసుకోండి పక్కకి. ఇప్పుడు మేము కూడా ఇప్పుడే ప్యాకెట్ కట్ చేసి పచ్చిపాలు వేస్తున్నామండి. పచ్చిపాలే బాగా మనకి పనిచేస్తాయి అన్నమాట.
ఏ ప్యాకెట్ ఏదైనా పర్వాలేదండి, ఇబ్బంది ఏం లేదు. పాలా కాదా అది కావాలి మనకి, మనం పాలు వేసుకోవడమే. ఇప్పుడు కలుపుతాను చూడండి ఒకసారి మీరు.
ఇంకేం లేదండి, ఈ రెండు మాత్రమే వేసుకోండి, ఇంకేం వేయొద్దు. ఇప్పుడు ఇది ఇలా మనం తయారు చేసుకున్నాం కదండి, మన మొహానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఒక్క 20 నిమిషాలు అంతే అలా ఉంచేసేయండి. ఉంచేసి మళ్ళీ ఏం చేస్తారంటే వెట్ వైప్స్ ఉంటాయి చూసారా, అంటే లేదంటే ఏదైనా కాటన్తోనైనా కానీ మెత్తగా ఉన్న దాంతో తుడిచేసేయండి. కడగద్దు, నీళ్ళతో కడగద్దు. ఓన్లీ ఇది అప్లై చేసుకొని మసాజ్ కూడా చేయనవసరం లేదు. మీరు అప్లై చేసి వదిలేసేయండి. 20 నిమిషాల తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని తుడవండి అంతే. ఆ తర్వాత ఇప్పుడు ప్యాక్ వేసుకుందాం. ఇది స్క్రబ్బింగ్ కదా, మీరేం చేస్తారంటే అప్లై చేసిన కొంచెంసేపటికే మీలో ఉన్న మురికి కానీ ఏమైనా ట్యాన్ కానీ మొత్తం వదిలేస్తూ ఉంటుంది. ఎలాగో కాటన్తో తుడిచేసుకుంటాం కాబట్టి పూర్తిగా వదిలేస్తుంది. ఇప్పుడు ప్యాక్ వేద్దాం రండి. ఇప్పుడు మనం ప్యాక్ వేసుకుంటున్నామండి. దీనికోసం ఒక గిన్నె మళ్ళీ పెట్టుకోండి. పెట్టుకొని తేనె, మన ఇంట్లో తేనె ఉంటుంది కదండి, ఏ తేనె అయినా పర్వాలేదు, ఉన్న దాంట్లో మంచి తేనె తీసుకొని ఒక్క స్పూన్ వేసుకోండి. తేనె నిజంగా చాలా బాగా పనికొస్తుందండి. చాలా మందికి డౌట్ ఉండొచ్చు, తేనె వేస్తున్నాం కదా మన ఐబ్రోస్ ఏమైనా వైట్గా అయిపోతాయేమో అని డౌట్ ఉండొచ్చండి. అసలు తేనె వల్ల వైట్ హెయిర్ రానే రాదండి. చాలా మందికి అపోహ అంతే. ఇప్పుడు తేనె వేసుకున్నాం కదా, నిమ్మరసం తేనె వేసుకున్నంత వేయొద్దు. తేనె చిక్కగా ఉంటుంది కాబట్టి అది కొంచెం పలచబడ్డం కోసం మాత్రమే మనం నిమ్మరసం వేసుకుంటున్నాము అంతే. నిమ్మరసం ఇంపార్టెంట్ కాదండి, తేనె పలచబడ్డం కోసం మాత్రమే వేసుకోవాలి. చూడండి మేము ఎంత వేసామో అంత వేసుకుని కలిపేసేయండి.
ఒక్క నిమ్మరసం మాత్రం మొహానికి ఎప్పుడూ రాయకండి. ఏదో ఒకటి కలిపే రాసుకోవాలి కానీ నిమ్మరసం ఒక్కటే మొహానికి రాసామంటే ర్యాషెస్ వచ్చేస్తాయి,
మంట కూడా ఉంటుంది.
ఇంకా మనం మళ్ళీ పోగొట్టుకోలేమండి, చాలా కష్టపడాలి. ఇలా తేనెలో కలిపి రాయండి, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇప్పుడు ఇది రాసేసుకున్నాం కదా, తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు రాసేసుకోండి. మొహానికి రాసుకొని ఇంకేం చేయనవసరం లేదు. మీరు అరగంట కరెక్ట్గా అరగంట ఉంచుకోండి మొహానికి రాసి. అరగంట తర్వాత చల్లని నీళ్ళతో మొహం కడుక్కోండి. వేడి నీళ్ళతో అస్సలు మొహం కడగొద్దు. చల్లని నీళ్ళతో మొహం కడుక్కుని ఇంకా మీరు ఎప్పట్లాగానే మీ పని మీరు చేసేసుకోండి. నిజంగా మీకు ఎంత తేజస్సు వస్తుందో చూశారు కదండి.
ఇప్పుడు
ఇప్పుడు తయారైంది కదా. ఇది మీరు ఏం చేయాలంటే వారానికి ఒక 3 సార్లు అప్లై చేసుకుంటే సరిపోతుందండి. డైలీ కూడా మీరు అప్లై చేయనవసరం లేదు, రకరకాల క్రీములు కూడా వాడవసరం లేదు. 3 సార్లు అప్లై చేసేసరికి
మీరు ఎలా ఉంటారో అది నేను సందమా ఉన్నట్టు ఉంటారనమాట. సందమామకి మీకు పోలిక అసలు రెండు కలిసిపోతారు మీరు, అంత బాగుంటుంది. నేను ఇప్పుడు తయారు చేశాను కదా, చూపిస్తున్నాను, చూశారు కదా మీరు అన్నును. నేను ఏది చేసినా మీరు చూడండి, అందులో మీకు పడుతుంది అనమాట. పడేయే అందరికి పడేయే నేను వేస్తున్నాను. ముఖం జిడ్డు ముఖం వాళ్ళకి, పొడి ముఖం వాళ్ళకి అందరికీ పనికొచ్చినాయి. అందరూ పెద్దమ్మ చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అనే మాటే విన్నాను కానీ అస్సలు బాగాలేదన్న మాట నేను వినలేదు. పెట్టి పెద్దమ్మ పెట్టి పెద్దమ్మ అంటున్నారు. సరేలేండి, మళ్ళీ ఇది కూడా పెట్టా నేను. ఇది ఇప్పుడు రాసి చూపించాలంటే మీకు నేనే రాసుకోవాలి, అందుకని మళ్ళీ నేనే అది, ఎందుకంటే వేడి నీళ్ళల్లో నా ముఖం వెళ్ళింది కదా, అందుకని నేనే రాసుకోవాలి. అర్థమైందా? చూడండి, ఎక్కడ నా ముడుకును కూడా లాక్కొని వెళ్ళిపోయింది. మీరు ప్రతిరోజు నా వేడి నీళ్ళు తాము ఎంత పసుపు వేసి మరగబెట్టి గుడ్డ పైన వేసుకుని ఇలా మెట్టండి, మీరు అసలు నెల రోజులకు మీరు ఎవరు అని అడుగుతారు, అంత బాగుంటుంది అన్నమాట.